బల్కంపేట రేణుక ఎల్లమ్మ కళ్యాణ వేడుకల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ అసహనానికి గురయ్యారు. సతీ సమేతంగా పట్టు వస్త్రాలు తీసుకుని వచ్చిన మంత్రి ప్రోటోకాల్ లేదంటూ అసహనం వ్యక్తం చేశారు. ఆలయానికి వచ్చిన మంత్రికి స్వాగతం పలికే సమయంలో తోపులాట జరిగింది. అదే సమయంలో మంత్రితో పాటు మేయర్ గద్వాల విజయలక్ష్మి సైతం ఉన్నారు. తోపులాటతో ఇబ్బంది పడిన మంత్రి, మేయర్లు ఆలయం బయటే కూర్చున్నారు. కలెక్టర్ అనుదీప్ మంత్రులకు వివరించే ప్రయత్నం చేయగా ప్రోటోకాల్ సరిగా పాటించడం లేదని మంత్రి అసహనం వ్యక్తం చేశారు. అనంతరం పోలీసులు, కలెక్టర్ నచ్చజెప్పడంతో కళ్యాణ వేడుకల్లో పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
ఇక్కడికి వచ్చి నేను మేయర్ గారు వచ్చిన తర్వాత కొంత సామాన్యంగా మహిళలు వాళ్ళంతా ఇబ్బంది పడి కింద పడే పరిస్థితులల్లా పరిస్థితిని చక్కదిద్దడానికి ఆడ కూర్చున్నా. మీడియా దృష్టిలో అది అలిగినైతే నేనేం చేయలేము. మేము అమ్మవారి భక్తులము, మేము ఇక్కడ అధికార హోదాతోటి కాదు. ఎక్కడ ఒక ఐపీఎస్ అధికారి ఉండాలి, ఒక ఏర్పాట్లు సమీక్షించాలి. ఇది అనేక రివ్యూలో చెప్పినాం. ఖచ్చితంగా అక్కడ ఉండేటువంటి మేనేజ్మెంట్ లోపల లోపం జరిగింది. దానికి సంబంధించి నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద ఆరాధిస్తా ఉన్నారు. సిపి గారికి, డీజీపీ గారు కూడా చెప్పినాం. ఇది సాక్షాత్ మేయర్ గారు కింద పడే పరిస్థితిని వేరే మహిళలకు కూడా ఇబ్బంది అయింది. అది తప్పేమున్నది, బరాబర్ లేడీస్ కింద పడుతున్నా నేను సీరియస్ కావద్దా, చూస్తూ ఊరుకోవాలా? ఆడవాళ్ళు జర్నలిస్టు, ఒక గర్భిణీ జర్నలిస్టు, నేను గర్భిణీ అంటే కూడా ఒక పోలీసు దురుసుగా ప్రవర్తించిన చెప్తుంటే నేను సీరియస్ కావాల్సిన అవసరం నాకు బాధ్యత లేదా?
వచ్చినప్పుడు ఒక మినిస్టర్ గారు వచ్చినప్పుడు ఆరు అందరు భక్తులకి ఏ ఇబ్బంది కలగకుండా మేము ఆ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జరిగినాక కూడా ఇట్లా సంఘటన అవ్వగానే మాకు కొంచెం బాధాకరం అనిపించి.
మహిళలు ఇబ్బంది పడ భవిష్యత్తులో జరగకుండా చూస్తాం. ఇలా జరిగిన సంఘటన దురదృష్టకరం. దానికి మేము ఎవరు అడగడం కాదు, బాధ్యులంగా సమీక్ష చేయడానికి అక్కడ ఉన్నాం. మహిళలకు ఇబ్బంది కలిగింది, వారందరినీ క్షమించమని అడుగుతా ఉన్నాం.